నమస్తే, welcome to N nine T V Telugu news. దేశంలో అన్ని మతాలు కులాలకు అండగా నిలిచేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో అధికారంలో ఉంటేనే ఆయా వర్గాల సంక్షేమం సాధ్యమవుతుందని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. టీకే ఆధ్వర్యంలో స్థానిక ఏపీ పేపర్ మిల్ ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో గురువారం దైవ సేవకుల సదస్సు నిర్వహించారు. పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ అధ్యక్షతన జరిగిన ఈ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. టీకే మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో దేశానికి రాహుల్ గాంధీ, రాష్ట్రానికి తొలి మహిళా ముఖ్యమంత్రిగా పీసీసీ అధ్యక్షురాలు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మానస పుత్రిక వైఎస్ షర్మిలారెడ్డిని చేయడానికి క్రైస్తవులందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఎస్సీలు క్రైస్తవంలోకి మతం మారితే రిజర్వేషన్లు కోల్పోతారని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం దారుణమన్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందన్నారు. దైవ సేవకులందరూ ఐక్యంగా ముందుకు వస్తే తాము ఉద్యమానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు నిలుపుదల చేయడానికి ఎవరికీ అధికారం లేదని తెలిపారు.
తాటి మీదకి వస్తారు. ఎప్పుడు మనం మనం మనకి అధికారంలో ఉంటేనే మనం సాధించుకోగలం ఏదన్నా సరే. ఆ అధికారాన్ని సాధించుకోమని చెప్పింది ఎవరో కాదు, బిఆర్ అంబేద్కర్. ఆయన కూడా మీరు మీరు అధికారాన్ని ముందు చేతిలోకి తీసుకోండి, మీరు సాధించగలిగితే ఏదైనా సరే సాధిస్తారని చెప్పడం జరిగింది. అలాగే మనం అధికారాన్ని చేయించుకోవాలంటే మనకి ఎవరైతే క్రైస్తవ పార్టీని ఆదరిస్తారో ఆ ప్రభుత్వాన్ని, ఆ పార్టీని మనం ఆదరించాలి, మనం నెగ్గించాలి. ఆ బాధ్యత మనందరికీ ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా సోదరులందరూ కూడా ఇవాళ నుంచి కూడా కంకణం కట్టుకుని మరి ఎవరైతే ఏ పార్టీ అయితే మీకు తెలుసు ఆదరిస్తారో క్రైస్తవుల్ని, వారికి ఉన్నతకు పాటుపడతారో వారిని మీరు ఆహ్వానించి వారి అధికారాన్ని వాళ్ళు కట్టబెట్టడానికి కృషి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని.
ఈ రోజు మరి నటరాజు గారు కానివ్వండి, విశ్వేశ్వరరెడ్డి గారిని కానివ్వండి, మార్టిన్ లూథర్ గారు కానివ్వండి, వేదిక మీద పెద్దలందరూ కూడా ఒక ఐక్యత అనేది మనలో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇది వ్యర్థం కాకూడదు. ఎందుకంటే మన వాక్యంలో గ్రంథంలో ఉన్నది అధికారములన్నీ కూడా ఆయన మూలంగా వచ్చినాయి. మనందరం కూడా మన అధికారం గురించి ప్రార్థన చేస్తూ ఉండాలి. మనకిష్టమైనటువంటి జనాంగాన్ని ఆయన తయారు చేసుకుంటారనేటువంటి విషయం కూడా మన బైబిల్లో ఉన్నది. అందుకని చెప్పేసి మనం ఒక యూనిట్గా ఉండాలి, ఒక ఐక్యతగా ఉండాలి. దావీదు గారు రాసినటువంటి కీర్తనలో సహోదరులందరూ కూడా ఐక్యత ఎంతో మనోహరము, ఎంతో సంతోషం అనేది రచింపబడి ఉన్నది. ఇది ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాదు, కానీ మనందరం కూడా కాంగ్రెస్ వైపున మొగ్గు చూపాలి. రాబోయే దినాల్లో మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా ఈ దేశానికి మనం ఇవ్వాలనేటువంటి సందేశంతో మీటింగ్ జరుగుతూ ఉన్నది. ఇంతటితో నాకు సమయం ఇచ్చినటువంటి
సమావేశానికి ఇచ్చినటువంటి దైవజనులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయ శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిగా ఈ రాజమండ్రి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా విశ్వేశ్వరరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఆ సందర్భంగా షర్మిలారెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ రోజు చూసినట్లయితే మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు, అదేవిధంగా బ్రదర్ అనిల్ గారు, మనందరికీ తెలుసు. మరి అనిల్ గారు ఒక మరి షర్మిల యొక్క భర్తగా, ఒక దైవజనులుగా మరి నిరంతరం కూడా బైబిల్ పట్టుకుని మరి అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. వారిని చూసినట్లయితే మరి రాజశేఖర రెడ్డి గారు పక్కా క్రిస్టియానిటీ, ఒక చర్చి, ఏనాడు కూడా మరి క్రిస్మస్ కానీ ఏ కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళ ఇంట్లో ప్రతిదీ కూడా క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం జరుపుకోవడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వారి బిడ్డగా మరి జగన్మోహన్ రెడ్డి గారు పది సంవత్సరాలు రాష్ట్రం అంతా పర్యటించి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను మీ అందరినీ కూడా మరి ఎంతో ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. మరి ప్రజలు అది నమ్మి వారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు నియమించడం జరిగింది. మరి చూసినట్లయితే ఈరోజు మరి షర్మిలారెడ్డి గారు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చడానికి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి వారు ముందుకు వచ్చారు. వారిని మరి జగన్ గారిని ఆశీర్వదించినట్టే మరి మన దైవజనులందరూ కూడా వారి నాయకత్వాన్ని ఆశీర్వదించాలని మీ అందరూ కూడా కోరుకుంటున్నాం. ఎందుకు?
క్రైస్తవులు అవనండి, ముస్లింలు అవనండి, హిందువులు అవనండి, అందరినీ కూడా సమానంగా చూసి అందరికీ సమానమైన గౌరవం ఇచ్చేటువంటి పార్టీ, ఏకైక పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. మరి మిగతా పార్టీలు ఉన్నాయి. ఈవేళ భారతీయ జనతా పార్టీ ఉంది. ఎంత దారుణం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వారు మహానుభావుడు రాసిన రాజ్యాంగాన్ని మార్చి దాన్ని హిందూ రాజ్యాంగం చేసేయాలని చెప్పి ఒక కుట్ర ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఈవేళ నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉండి అతను ఈవేళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ, సిబిఐని కానీ, లేకపోతే సుప్రీంకోర్టు జడ్జీలు కానీ అతని చేతిలో పెట్టుకుని అతను ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసే ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నది. మన ప్రజాస్వామిక దేశంలో ఉన్నామా, నియంతృత్వ దేశంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి ఇవాళ మన భారతదేశానికి తీసుకొచ్చింది. లేకపోతే నిన్న ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో మరి పెద్దలందరూ కూడా పేపర్లో చూసే ఉంటారు. ఇవాళ ఈనాడు ఫస్ట్ పేజీలో హెడ్డింగ్స్ లో వచ్చింది, ఎవరైతే క్రిస్టియన్ మతంలోకి వెళ్తారో వాళ్ళకి వాళ్ళకున్నటువంటి రిజర్వేషన్, కులం తాలూకు రిజర్వేషన్ వాళ్ళకి వర్తించదు అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చారు. చాలా దారుణం. అంటే భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా క్లియర్ గా చెప్పారు భారత రాజ్యాంగంలో కులాలు అనేవి అలాగుంటాయి, మారో, ఎవరికి కావాల్సిన మతాన్ని వాళ్ళు తీసుకోవచ్చు, ఎవరికి కావాల్సిన దేవుణ్ణి వాళ్ళు పూజించుకోవచ్చు, అందరికీ కూడా ఈ భారతదేశంలో స్వేచ్ఛా స్వతంత్రాలు ఉన్నాయి. అది ఆ మతం తీసుకున్నంతలో కులాలు మారవని చెప్పి చాలా క్లియర్ గా చెప్తే వీళ్ళు వచ్చేసి మీరు క్రిస్టియన్ గా మారారు కాబట్టి మీకు రిజర్వేషన్ వర్తించిందంటే ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సబబు అన్నది మీరందరూ ఆలోచన చేయాలి. ఇప్పటికైనా కూడా పాస్టర్స్ అందరూ కూడా, మన భారతదేశంలో ఉన్న పాస్టర్స్ అందరూ మీరు గ్రూపులు లేకపోతే ఈ వేరు వేరు సంఘాలు అనేది పక్కన పెట్టి ముందు ఫస్ట్ మీరందరూ కూడా ఎవరికైతే భయపడితే ఆ కులం ద్వారా రిజర్వేషన్ వచ్చిందో అవి కంటిన్యూ చేయాలి అనే విషయం మీద పోరాడి అవసరమైతే రాజ్యాంగాన్ని మార్పించైనా సరే మీరు ఒకవేళ అందులో లేకపోతే యాక్చువల్గా రాజ్యాంగంలో చాలా క్లియర్గా ఉంది, మీరందరూ ఏకతాటిపైకి వచ్చి పోరాడితేనే మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. దానికి దానికి మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాం.